తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ సచివాలయంలో మీడియా సమావేశాన్ని నిర్వహించి కొన్ని కమెంట్స్ చేశారు. అక్కడ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని విమర్శించే క్రమంలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద, మాజీ ముఖ్యమంత్రి దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద కూడా కొన్ని విమర్శలు చేసుకుంటూ కమెంట్ చేశారు. కాబట్టి డెఫినెట్లీ ఇది రెండు రాష్ట్రాలకు సంబంధించిన రాజకీయ అంశంగా మళ్ళీ మారబోతుందేమో అని చెప్పేది అనిపిస్తుంది. ఈ క్రమంలో రేవంత్ రెడ్డి గారు చేసిన కొన్ని కమెంట్స్, సరే ఆయన భాష విషయం పక్కన పెట్టేద్దాం, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని ఉద్దేశించి సన్యాసి, రండా రండా సన్యాసి, రండా సన్యాసి అని ఏదో అంటున్నారు. ఓవరాల్గా ఆయన చెప్పింది ఏంటి అంటే, ఎన్నికల పోలింగ్ జరిగే రోజు ఆంధ్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చి నాగార్జున సాగర్లో అక్కడ పోలీసులు వచ్చి ఆక్రమించేస్తే ఆక్యుపై చేస్తూ ఉంటే ఈ సన్యాసి రండ సన్యాసి ఖాళీగా ఉన్నాడు, ఇప్పుడు రమ్మను జగన్ చూద్దాం, ఇప్పుడు రమ్మను చూద్దాం, ఇప్పుడు ఆక్యుపై చేసుకోమను చూద్దాం అని చెప్పి అంటూ పోతిరెడ్డిపాడు కోసం రాజశేఖర రెడ్డి బొక్క పెద్దగా పెట్టుకొని పోతూ ఉంటే అప్పుడు కడప ఇన్ఛార్జ్ మినిస్టర్గా నాయిని నరసింహారెడ్డి ఉన్నాడు టీఆర్ఎస్, అప్పుడు దాన్ని వ్యతిరేకించుకుంటూ మాట్లాడింది పీజేఆర్ శశిధర్ రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి బొక్క పెద్దగా చేస్తూ పోతూ ఉంటే నీటిపారుదల ప్రాజెక్టుల గురించి మాకు చెప్తావా నువ్వు, మాకు చెప్తావా నువ్వు అని చెప్పి రేవంత్ రెడ్డి కమెంట్ చేసుకుంటూ అటు దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద సవాల్ విసురుతున్నారు, ఇప్పుడు రండి ఇప్పుడు రండి అని. ఈ మొత్తం మీడియా సమావేశాన్ని చూస్తే అసలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడా, లేకపోతే విపక్షంలో ఉన్నటువంటి ఒక సాదాసీదా ఎమ్మెల్యేనా అనేది మొదటి డౌట్ వస్తుంది. అసలు నీటిపారుదల ప్రాజెక్టుల మీద కానీ, అసలు టీఎంసీల మీద కానీ కనీస అవగాహన రేవంత్ రెడ్డికి ఉందా అనే అనుమానం ఎవరికైనా వస్తుంది. ఎవరైనా అనుకోవచ్చు, అబ్బా రేవంత్ రెడ్డి బ్రహ్మాండంగా మాట్లాడతాడు ఆ టూట్ అని. బ్రహ్మాండంగా మాట్లాడడం వేరు, విషయాన్ని కంప్లీట్గా తెలుసుకొని ఫ్రేమ్ చేయడం వేరు. మాట్లాడమేముంది, ఏదైనా మాట్లాడచ్చు. కానీ విషయ పరిజ్ఞానం మరీ ముఖ్యంగా నీటిపారుదల ప్రాజెక్టుల మీద రేవంత్ రెడ్డికి ఉందా లేదా అనే అనుమానం ఖచ్చితంగా వస్తుంది. ఆయన నాకు తెలియక అడుగుతాను, నాగార్జున సాగర్ని జగన్ వచ్చి ఆక్యుపై చేసేసాడు, ఇప్పుడు రమ్మని చూద్దాం అంటున్నాడు. మరి నువ్వు అంత మనగాడివైతే మరి ఆయన ఆక్యుపై చేసేసింటే నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత పంపించే, మరి ఆంధ్రప్రదేశ్ పోలీసులు పంపించేవానండి. ఆహా, ఆంధ్రప్రదేశ్ పోలీసుల్ని పంపించేవానండి చూద్దాం. ఏం మాటలు అవి? నాగార్జున సాగరు రైట్ ఏపీకి లెఫ్ట్ తెలంగాణకు వెళ్ళాల్సి ఉంటే మొత్తం ఆ తెలంగాణ భూభాగంలో ఉంది కాబట్టి మొత్తం మెయింటెనెన్స్ అంతా మేమే తీసుకుంటామని చెప్పి అప్పుడు కేసీఆర్ గారి ప్రభుత్వం దాన్ని అంతా ఆధీనంలోకి తీసుకుంటే వీళ్ళ బాసు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒకసారి పోయారు, గుర్తుందో లేదో, అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి రైట్ మనకు ప్రతి నీటి చుక్క మనకే రావాలి, లెఫ్ట్ తెలంగాణకు, అందులో కూడా 10% ఏపీకి రావాలి. రైట్ పూర్తిగా మనకే. మన నీళ్లను మనం వాడుకోవాలి అని అంటే తెలంగాణ పర్మిషన్ ఎందుకు? నాకు తెలియక అడుగుతాను, వాళ్ళ పర్మిషన్ ఎందుకు? మా భూభాగంలో ఉంది కాబట్టి మా మెయింటెనెన్స్ అన్నారు. చంద్రబాబు మా నీళ్ళు మేము వాడుకుంటాం, మీ అవసరం ఏంది అని చెప్పి పోయాడు అక్కడ, ఆక్యుపై చేసుకుంటారు, మేమే మెయింటెనెన్స్లోకి తీసుకుంటామని. ఏమైంది? మళ్ళీ వెనక్కి వచ్చేసారు. సాధ్యంగా వెనక్కి వచ్చేసారు. తర్వాత జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 1-2 సార్లు కేఆర్ఎంబీకి లేఖలు రాశారు, 1-2 సార్లు. తర్వాత ఏమైంది? నేరుగా వెళ్ళారు, ఆక్యుపై చేసి పడేసిండ్రు. మా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ స్వాధీనంలోకి తెచ్చుకున్నారు. కనీస అవగాహన ఉందా? మరి ఇప్పుడు పంపించండి చూద్దాం, ఇప్పుడు పంపించండి రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడు పంపించండి చూద్దాం. కనీస అవగాహన అన్నా ఉండాలి కదా ప్రాజెక్టుల గురించి మాట్లాడేటప్పుడు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు కనుక నెక్స్ట్ కంటిన్యూ అయితే ఆ మనస్తత్వం ఉన్న లాంటి వ్యక్తి స్ట్రైట్ ఫార్వర్డ్ ఒక్కసారి కనుక ఆయన తెలంగాణ ప్రజల గురించి కానీ ఆలోచించకుండా ఒక్కసారి రేవంత్ రెడ్డి లాగా అట్లా ఇట్లా మాట్లాడి ఎట్లా బుద్ధి పుడితే అట్లా మాట్లాడకుండా అట్లా మాట్లాడలేని జగన్ స్ట్రైట్ ఫార్వర్డ్ గాన ఏపీ హక్కులు ఏపీకే అని జగన్ రంగంలో దిగితే తెలంగాణకు సుక్కలు కనిపిస్తాయి. నీటిపారుదల ప్రాజెక్టు మీద అవగాహన ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది what is what అని. రేవంత్ రెడ్డి ఏదో రాజకీయంగా పనికొస్తుందని చెప్పి మాట్లాడదాం అనుకుంటున్నారేమో. రాజశేఖర రెడ్డి గారి గురించి విమర్శలు చేస్తారు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జనార్దన్ రెడ్డి, శశిధర్ రెడ్డి గారు కొట్లాడారు మా వాళ్ళు అంటున్నాడు. ఏమన్నా అవగాహన ఉందా? రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ముఖ్యమంత్రి స్వామి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి నీళ్ళు తీసుకెళ్లారు మరి పోతిరెడ్డిపాడుకు. ఇంకా దీని గురించి చాలా మాట్లాడే ఇంతకుముందే మళ్ళీ మాట్లాడదాం. ఆ రైట్ ఏంటి, తీసుకునే హక్కు ఎంత ఉంది అని. అసలు తెలంగాణ కడప ఇన్ఛార్జ్ మినిస్టర్గా నాయిని నరసింహారెడ్డి ఉన్నాడు, ఏం చేస్తున్నా అన్నారు. కాంగ్రెస్ ముఖ్యమంత్రి కదా తెలంగాణ వ్యూ పాయింట్లో. ఇప్పుడు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు బయటకు వచ్చేసి అదే పాయింట్ మీద ట్రిగ్గర్ చేస్తే ఈయన భాషలో అరే సన్యాసి తీసుకెళ్ళింది కాంగ్రెస్ ముఖ్యమంత్రి సన్యాసి, అదే సీట్లో నువ్వు కూర్చున్నావు బుద్ధుందా అని చెప్పి వాళ్ళు అన్నారు అనుకో, ఏడ తలకాయ పెట్టుకుంటాడో నాకు అర్థం కావట్లే. పైపెచ్చు రాజశేఖర రెడ్డి గారి మీద నీటిపారుదల ప్రాజెక్టుల విషయంలో కమెంట్ చేసే అంత సీనా రేవంత్ రెడ్డికి. రాజశేఖర రెడ్డి గారు తెలంగాణ ప్రజలకు కూడా నిజంగానే దేవుడు అండి బాబు. దేవుడు అనే పదం అంటే వాడతారు కాబట్టి ఫ్లోలో అంటూ ఉన్నాను. నిజంగానే మహానుభావుడు ఆయన. వాస్తవానికి కృష్ణా నీళ్లు ప్రధానంగా దక్కాల్సింది దక్షిణ తెలంగాణ, రాయలసీమ. ఫస్ట్ రాయలసీమకు, తర్వాత దక్షిణ తెలంగాణకు దక్కాలి. దశాబ్దాల నుంచి ఈ డెల్టాకే వెళ్ళిపోతూ ఉన్నాయి కాబట్టి వాళ్ళ ప్రెజర్ని తట్టుకోలేము ఎందుకని చెప్పి పోలవరాన్ని ఆయన కాన్సన్ట్రేట్ చేసి గోదావరి నీళ్లు వాళ్ళకి పరిమితం చేసేసి దక్షిణ తెలంగాణకు, రాయలసీమకు కృష్ణా నీళ్ళు ఇచ్చేద్దామనే ఉద్దేశంతో కదా అటు పోతిరెడ్డిపాడు ఎక్స్పాన్షన్కి పూనుకున్న, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు పూనుకున్నా కన్నా రంగారెడ్డి పాలమూరు ఎవరిదయా ఈరోజు మాట్లాడుతున్నారు రేవంత్ రెడ్డి? ఎవరి ఆలోచన, ఎవరు దాన్ని స్టార్ట్ చేసింది?
రాజశేఖర రెడ్డి గారి మీద విమర్శలు, రాజశేఖర రెడ్డి గారి ఆలోచన ముమ్మాటికి నిజం. మీరేదో రాజకీయంగా నాలుగు విమర్శలు చేయడం కోసం అది ఇది తోపులను తుడుంకాలని చెప్పి ఇలా విమర్శలు చేస్తే అవుతుందా? దీనికి మళ్ళీ ఈయనతో చర్చ కోసం కేసీఆర్ గారు రావాలట, ఇంకొకరు రావాలట. కనీస అవగాహన లేదు, కనీస అవగాహన లేదు. ఎట్లా మాట్లాడతారా స్వామి? ముందుంది ముసల పండగ, చూస్తూ ఉండండి, ఇట్లనే మాట్లాడుతూ ఉండండి. ఈయన అనుకుంటున్నారు నీటిపారుదల ప్రాజెక్టులకు సంబంధించి నీళ్ళకు సంబంధించి సెంటిమెంట్ తగిలిద్దాం, మనకు బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నారేమో. పొలిటికల్గా సర్వనాశనం అవుతారు నీటిపారుదల ప్రాజెక్టుల విషయం కనుక రెచ్చగొడితే. ఈయన కాంగ్రెస్ జాతీయ పార్టీ మర్చిపోతున్నారా? కేసీఆర్ గారికి కదా అల్టిమేట్గా ప్లస్ అయ్యేది ప్రాజెక్టుల గురించి మాట్లాడితే. అల్టిమేట్గా ఈయన జగన్మోహన్ రెడ్డి గారు అంట కేసీఆర్ గారి ఇంటికి వచ్చి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కి అనుమతి తీసుకొని పోయారట. అసలు కేసీఆర్ గారు అనుమతి ఎందుకు రా తెలియక అడుగుతారు. కేసీఆర్ గారు అనుమతి ఎందుకండి? రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కి నీళ్ళు తీసుకోవాలంటే కేసీఆర్ గారు అనుమతి ఎందుకు? ఏం మాట్లాడుతున్నారు? ఏమైనా అవగాహన ఉందా? ఏం మాట్లాడుతున్నారు? కనీసం ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పీఠం మీద ఉన్న వాళ్ళు చంద్రబాబు గారు అక్కడికి పోయి మళ్ళీ వెనక్కి వచ్చేసారు చూడండి. అట్లా కాకుండా జగన్ లాగా పోయి డైరెక్ట్గా మాది మాకని చెప్పి స్వాధీనం చేసుకొని వచ్చి ఈ స్ట్రైట్ ఫార్వర్డ్నెస్కి పోయారనుకోండి, తెలంగాణ ప్రజలకి ఇబ్బంది, తెలంగాణలో ప్రభుత్వాలు నడిపే వాళ్ళకు చుక్కలు కనిపిస్తాయి. ఏదో నిజంగానే కేసీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు అయినా కాసింత సామరస్యపూర్వకంగా పోయారు కాబట్టి కొన్ని కొన్ని పరిష్కారం దొరికేదేమో. వాళ్ళు చర్చించుకున్నది కూడా కరెక్ట్గా పట్టాలు ఎక్కి ఉండింటే బ్రహ్మాండంగా ఉండేది, కాదని చెప్పలేము ఎవరైనా. ఈరోజు వచ్చి విపక్ష నాయకుల్లాగా అరే మినిమం బేసిక్స్ కానీ తెలియనట్లు మాట్లాడుతున్నాడు. అబ్బా రా జగన్ ఇప్పుడు రా, ఎందుకు వస్తాడు ఇప్పుడు వచ్చి? నాగార్జున సాగర్లో రైట్ ఏమంటారు కెనాల్కి సంబంధించి మొత్తం నీళ్లు రైట్ కాలువలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్కి దక్కాలి, వాళ్ళు స్వాధీనంలోకి తీసుకున్నారు. That is the right కదా. ఇప్పుడు లెఫ్ట్ వచ్చి తెలంగాణకు వచ్చి జగన్ ఎందుకు స్వాధీనం చేసుకుంటాడు? ఇప్పుడు జగన్కేం పట్టింది? ఆ జగన్కేం పట్టిందా అని. నువ్వు అంత మనగాడివైతే మరి జగన్ స్వాధీనం చేసుకున్నాడు అన్నావు కదా, ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యావు, స్వాధీనం చేసుకున్న నుంచి జగన్ను పంపించు చూద్దాం. ఒకసారి బోర్డు పరిధిలోకి వస్తే సుఖాలు కనిపిస్తాయి. జగన్ చాలా ప్లాన్డ్గా ఏమంటారు స్టెప్స్ వేస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డికి అర్థమవుతుందో లేదో కానీ వెయిట్ అండ్ సీ.